నిర్మాణ సామాగ్రి తయారీ సంస్థలలో ఒకటైన అపర్ణ ఎంటర్ప్రైజెస్ లిమిటెడ్ గృహ రూపకల్పన నిర్మాణ పరిష్కారాల కోసం ఆసియాలోనే అతిపెద్ద అనుభవపూర్వక గమ్య స్థానంగా హైదరాబాద్లోని మియాపూర్లో యునెస్పేస్ మెగాస్టోర్ను ప్రారంభించింది थलोस एव्री मंथ एंड एक्सक्शन फेसिलिटी आर थ्री प्रोफाइल अबउट केपासीटी अबउट टन पर मंथ अलग मोस्ट ऑफ द कॉर्पर बिल्सिफी लाइक इंफोसिससी एस एवरी थिंग फसल मेन पयर्स एंड इवन शापिंग माल मेन पयर्स एंड मोस्ट द डीटेल फ्लैंस लाइक मैं डीटेल फ्लैंस अलवीन विंडो And uh, beside this, this is the factory. For the UPVC windows, we make policy sections. we make cable trays. we make race phase, we make all these are the types of steel that we produce and convert it into roll farming. And we have kitchens, quad kitchens, you can see beautiful kitchens are here. We have anything from two lakhs to forty lakhs kitchens available. So today we are meeting here for this beautiful showroom. It's a one lakh, five thousand square feet showroom, and you have all the products from windows which comes from an external and internal aluminum uh, tiles we have uh, a kitchen one-stop solution handle. So anybody who comes here for their apartment or for their villa everything is available here you have faucets you have CP fittings you have sanitary you have windows you have aluminum windows if they want you have good paintings and you have even small public is also available and you have external outdoor furniture రెండు అంతస్తులలో లక్షా ఐదు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఈ ప్రతిష్టాత్మక స్టోర్ ఒకే చోట అసమానమైన శ్రేణి విభాగ అవసరాలను తీర్చే ఉత్పత్తులను అందించడం ద్వారా రీటైల్ అనుభవాన్ని పునర్నిర్మాణాన్ని అందించినట్టు తెలిపారు రెండు అంతస్తులలో విస్తరించి ఉన్న ఈ స్టోర్లో టైల్స్ ఫ్లోరింగ్ శానిటరీవేర్ బాత్ ఫిట్టింగ్లు మ్యాడ్యులర్ కిచెన్లు వార్డ్రాబ్లు యుపివీసీ మరియు అల్యూమినియం విండోస్ ప్లస్ డోర్లు ఎలక్ట్రికల్ మరియు లైటింగ్ ఉపకరణాలు నిర్మాణ సామాగ్రి సాధనాలు మరియు యంత్రాలు అవుట్ డోర్ ఫర్నిచర్ ల్యాండ్స్కేపింగ్ సొల్యూషన్లు మరియు మరిన్నింటితో సహా కేటగిరీ వారీగా డిస్ప్లే జోన్లు ఉన్నాయి ఒక క్లాస్ నుంచి అప్పర్ మొదటి క్లాస్ దాకా హై అండ్ సొల్యూషన్ హైండ్ హౌసెస్ వరకు కూడా ఇక్కడ ఇంటీరియర్ సొల్యూషన్స్ వస్తున్నాయి సో ఇది ఈ ప్లేస్లో ఇక్కడ విండోస్ అండ్ జీపీడీసీ విండోస్ ఎక్స్టర్నల్ నుంచి అల్యూమినియం విండోస్ ఇంటీరియర్కి వచ్చేసరికి ట్రైన్స్ సిపి ఫిట్టింగ్స్ శానిట్రీ కిచెన్స్ అన్ని రకాల ఇంటీరియర్ ఇంక్లూడింగ్ అవుట్డోర్ ఫర్నిచర్ ఇంక్లూడింగ్ ఇంక్ ఇండోర్ ప్లాంటేషన్ బ్యాంగ్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో మనకి వాడిన ప్లాంట్స్ ఇండో ఎయిర్పోర్ట్ లోపల వాడిన వాడిన వాళ్ళనే ఆ కంపెనీనే తీసుకొని వచ్చి ఇక్కడ పైన మనం షోరూమ్ పెట్టించాం సో వాళ్ళకి వాళ్ళు పార్టీ ఇచ్చే ఇచ్చారు ఇంటర్వ్యూ చూసింది పార్టీ ఇచ్చారు సో వాళ్ళు ఒక పెడితే సేల్ మనకు వస్తుంది సో వాళ్ళు కూడా ఇక్కడ ఇంకా చెట్లు అవన్నీ మీరు చూస్తే అది పెట్టారు హైదరాబాద్ మార్కెట్ బేస్ క్రియేట్ చేసి షోరూమ్ ఇచ్చారు లేకపోతే ఇంటర్నేషనల్ లెవెల్ ఉంది ఆల్ ఇండియా మార్కెట్లో ఇది ఎవ్రీ సిటీలో మనం ఈ షోరూమ్ పెట్టాలదే మన ఎజెండా సో వాట్ అవర్ బిజినెస్ మోడల్ ఇఫ్ సో ఎవ్రీవేర్ యూ విల్ టేక్ దిస్ త్రీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ అండ్ బిల్ వన్ ల్యాక్ స్క్వేర్ ఫీట్ అంటే వన్ ల్యాక్ స్క్వేర్ ఫీట్ డిజైన్ షోరూమ్ కట్టి ప్రతి సిటీలోకి వెళ్ళాలనేది మన దిస్ దాట్ ఎవ్రీ ఇండివిజువల్కి వన్ స్టాప్ సొల్యూషన్ దొరుకుతుంది ఎంతమందికి రీచ్ అవ్వాలి తరుగుతున్నారు లేదంటే ఓన్లీ మ్యాయాపూర్లో అసలు స్టార్ట్ చేస్తుంది ఇది హైదరాబాద్లో మటుకు మియాపూర్లో ఒకటే ఉంటుంది నెక్స్ట్ మటుకు చిన్న చిన్న షోరూమ్స్ మార్కెట్లో ఓపెన్ చేస్తారు సో దట్ వాళ్ళు అక్కడ సరిపోకపోతే వాళ్ళు ఇక్కడ గైడ్ చేస్తారు అది కాకుండా వేరే సిటీస్లో మటుకు మేజర్ స్టో స్టోర్ మటు ఒక టూ ల్యాక్స్ బెయిర్ ఫిట్ సారీ వన్ ల్యాక్స్ స్పెర్ ఫిట్ అయితే కరెక్ట్గా విజయవాడ బెంగళూరు బెంగళూరు చెన్నై అంతా తర్వాత పూణే అట్లా వెళ్ళాలంటారు దాక్ అండ్ మోస్ట్ ఆఫ్ ద ప్రోడక్ట్స్ జనరల్గా ఇంత పెద్ద షోరూమ్స్ వేరే వాళ్ళ షోరూమ్స్లో వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేయండి మోస్ట్ ఆఫ్ ద ప్రోడక్ట్ వాళ్ళు ట్రేడింగ్ చేస్తారు వేరే వాళ్ళ దగ్గర కొని అంటే మోస్ట్ ఆఫ్ ద ప్రోడక్ట్ మన మ్యానుఫ్యాక్చరింగ్ తెలంగాణ ఆంధ్రాలోనే ఉన్నాయండి మన మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఉన్న అక్కడి నుంచి మనం ఇక్కడ ఈ షోరూమ్కి సో దట్ మనం గ్యారంటీ ఉంటుంది వాళ్ళే వాళ్ళు ఏదో ట్రేడర్ దగ్గర కొన్ని పొద్దున్న కిచెన్ ఏదైనా అయినా ప్రాబ్లం రాకుండా మనం ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే చేస్తున్నాం కాబట్టి మన మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ కూడా డిస్ప్లే అవకాశం వస్తుంది కాబట్టి అన్ని ఇక్కడ డిస్ప్లే చేస్తాం ఏదైతే మనం మ్యానుఫ్యాక్చర్ చేయమో కొద్దిగా కొన్ని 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 మన దగ్గర లేవు ఆ ఐటమ్ ఆ ఐటమ్స్ వరకు ఇక్కడ డిస్ప్లే మోస్ట్ ఆఫ్ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ద ప్రోడక్ట్ ఇస్ మ్యానుఫ్యాక్చర్ బై అవర్ బై అవర్ కంపెనీ టు కస్టమర్ ఎస్ కంపెనీ టు కస్టమర్ ఈ స్టోర్లో ప్రత్యేకంగా నిలిచే అంశం దాని లీనమయ్యే విధానం నిపుణులైన ఇన్హౌస్ డిజైన్ కన్సల్టెంట్ల బృందం మద్దతుతో వినియోగదారుల అనుసంధానతను మెరుగుపరచడానికి ఇంటరాక్టివ్ జోన్లు సాంకేతిక ఆధారిత డిస్ప్లేలు మరియు ఉత్పత్తి డెమో ప్రాంతాలు సృష్టించబడ్డాయి మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఉండే ధరలకే మా దగ్గర ఉన్నాయని తెలిపిన మేనేజింగ్ డైరెక్టర్ అనుకుంటున్నామంటే అన్ని రకాల ఇంటీరియర్ కావాల్సిన మెటీరియల్స్ అనేవి ఒకటే చోట దొరకాలనేదే మా సొల్యూషన్ ఇది మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ మిడిల్ క్లాస్ దాకా హై హై సొల్యూషన్ హౌసెస్కి కూడా ఇతర ఇంటీరియర్ సొల్యూషన్స్ దొరుకుతాయి సో ఇది ఈ ప్లేస్లో ఇక విండోస్ అండ్ ఏపీబీసీ విండోస్ ఎక్స్టర్నల్ నుంచి అల్యూమినియం విండోస్ ఇంటీరియర్కి వచ్చేసరికి ఫైల్స్ సిపి ఫిట్టింగ్స్ శానిటరీ కిచెన్స్ అన్ని రకాల ఇంటీరియర్ ఇంక్లూడింగ్ అవుట్డోర్ ఫర్నిచర్ ఇంక్లూడింగ్ ఇంక్లూ ఇండోర్ ప్లాంటేషన్ బెంగళూరు ఎయిర్పోర్ట్ ఏదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో మనకి వాడిన ప్లాన్స్ ఇండో ఎయిర్పోర్ట్ లోపల వాడిన వాడిన వాళ్ళనే ఆ కంపెనీనే తీసుకుని వచ్చి ఇక్కడి పైన మనం షోరూమ్ పెట్టించాం సో వాళ్ళకి వాళ్ళ పార్టీ ఇచ్చే ఇచ్చారు ఇంటర్నల్ లీజింగ్ కాదండి వాళ్ళు ఒక పార్టీ ఇచ్చారు సో వాళ్ళు పెడితే సేల్ మనకు వస్తుంది అండి సో వాళ్ళు కూడా ఇక్కడ ఇంకా చెట్లు అవన్నీ మీరు చూస్తే అది పెట్టారు హైదరాబాద్ మార్కెట్ బేస్ చేసి షోరూమ్ లేకపోతే ఇంటర్నేషనల్ లెవెల్లో ఆల్ ఇండియా మార్కెట్లో ఇది ఎవ్రీ సిటీలో మనం షోరూమ్ పెట్టాలనే మన ఎజెండా సో వాట్ అవర్ బిజినెస్ మోడల్ ఇస్ దట్ సో ఎవ్రీవేర్ వీ విల్ టేక్ దిస్ త్రీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ అండ్ విల్ వన్ ల్యాక్ స్క్వేర్ ఫీట్ అంటే వన్ ల్యాక్ స్క్వేర్ ఫీట్ మెజ్ నైన్ షోరూమ్ కట్టి ప్రతి సిటీలోకి వెళ్ళాలనేది మనకి ఎవ్రీ ఇండివిజువల్కి వన్ స్టాప్ సొల్యూషన్ దొరుకుతుంది